జగన్మోహన్ రెడ్డి అయితే లండన్ టూర్ వెళ్ళిపోయారు. ఇప్పుడు Jagan వచ్చే వరకు కూడా ప్రతిపక్షం యాక్టివిటీ ఏమైనా ఉంటుందంటే ఆయన ఉన్నప్పుడు ఏం లేదు, ఇంకా ఆయన లేనప్పుడు ఏముంటుంది అనేది. ఇప్పటికే చాలా విషయాల్లో Jagan మిన్నకుండిపోతున్నారు, సైలెంట్గా ఉండిపోతున్నారు అనేది. ఏవి బస్సుల ఛార్జీలు పెంచేసినా, ధరలు పెంచేసినా, లేదంటే రాష్ట్రంలో ఒక మొన్నటి వరకు స్టీల్ ప్లాంట్ వ్యవహారం విశాఖలో వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీలు స్పందించాయి. వాళ్ళు ఒక డూప్లికేట్ ఆ ప్రైవేట్ పత్రాలు భోగి మంటలు వేశారు మన భోగి పండుగ రోజుని. అలాగే పెరిగిపోయిన ధరల మీద, ధరాభారాల మీద కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఇవన్నీ ఎవరు చేయాలి? కమ్యూనిస్ట్ పార్టీలు ఎలాగ చేస్తాయి, ఆ తర్వాత సంగతి. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ చేయాలి. కానీ పట్టించుకుందా? ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పట్టించుకోలేదు. ఇంకో విషయం, ఈ నెలాఖరు నుంచి వాస్తవానికి సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత జనాల్లోకి వచ్చేస్తామని చెప్పారు. స్వయంగా జగన్మోహన్ రెడ్డే చేశారు ఈ ప్రకటన. సంక్రాంతి వెళ్ళిన తర్వాత 16, 17 తేదీల్లో లండన్లో తన కుమార్తెకు సంబంధించి కార్యక్రమంలో పాల్గొనాలి, డిగ్రీ పట్టాకు సంబంధించిన ముందుగా తెలీదా? ముందుగా తెలిసినప్పుడు ఆ ప్రకటన ఎలా చేశారు అంటే కార్యకర్తలకి ఏదో ఒక ఉత్సాహం. అప్పుడు అందరూ కూడా కార్యకర్తలు వాట్సాప్ గ్రూపుల్లో పొలోమని పెడతారు, జగనన్న రాబోతున్నాడు, మనం ఇంకా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలి, అందరూ సిద్ధం కండి అని. అది చూపించి ఒక 2 కార్యక్రమాలు అయితే చేశారు అప్పట్లో, రైతులకు సంబంధించి ఇంకోటి. అలాగే ఆ విద్యా దీవెన, విద్యా వసతి దీవెన సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ గురించి 5వ తేదీన ఒక మళ్ళీ ఉద్యమం చేద్దామన్నారు, అది వాయిదా వేసేశారు. దానికి కారణం ఏదో చెప్పుకొచ్చారు, ఎన్నికలకు సంక్రాంతి ముందు ఎవరు రారు అది ఇదని. ఒక 5వ తారీఖున సంక్రాంతి 12వ తారీఖున ఇంకా మధ్యలో 7 రోజులు గ్యాప్ ఉంది, ఎందుకు రారు ఎవరు? చెయ్యాలనుకుంటే చెయ్యాలి. ఓకే, ఎందుకు వాయిదా వేశారో తెలియదు. ఇప్పుడు మళ్ళీ ఈ సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వస్తానన్న కార్యక్రమం వాయిదా పడిపోయింది. ఆయన లండన్ టూర్ లండన్ టూర్ అంటే పొద్దున్నే సాయంత్రానికి వచ్చారు కదా, 5 రోజులు, 10 రోజులు, 15 రోజులు టూర్ ఖచ్చితంగా పడుతుంది. ఆయన వచ్చేసరికి నెలాఖరు అయిపోద్ది. నెలాఖరు టూర్ ఉంటుందా లేదంటే అది కూడా గ్యారంటీ లేదు. మొన్న రెండోసారి చేసిన ప్రకటనలో జనవరి నెలాఖరును కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఆ కార్యక్రమం చేపడతాము, ప్రజల్లోకి వస్తాము అన్నారు. అంటే అక్కడ కూడా క్లారిటీ లేదు. క్లారిటీ షెడ్యూల్ అనేది ఉండదు ఇక్కడ. వైఎస్ఆర్సీపీలో అర్థమవుతున్నది ఏంటి అంటే ఒక పర్టికులర్ డేటు ప్రకటించరు, ఒకవేళ ప్రకటించినా అది ఖచ్చితంగా మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారు, వాయిదా వేస్తారు. ఈ లోపల కార్యకర్తలకు కూడా అర్థం కాదు పాపం, కార్యకర్తలు కూడా అయోమయంలో ఉంటారు. మళ్ళీ ఒక అధికారి ప్రకటించిన తర్వాత అందరూ మళ్ళీ రెడీ అయ్యి తట్టాబుట్టా సర్దుకొని పరుగులెట్టుకుని జెండాల భుజాన్ని పెట్టుకుని ఎక్కడికక్కడ మళ్ళీ రోడ్ల మీదకి రావాలి. అంటే ఇక్కడ ప్రాంతీయ పార్టీ ఒకసారి అధికారంలోకి వచ్చిన పార్టీ క్రమశిక్షణతో కూడిన పార్టీ అని అనిపించుకోవాలి అంటే ఇటువంటి షెడ్యూల్స్ కూడా ఒక పగడ్బందీగా ఉండాలి, ఒక ఖచ్చితమైన డేట్ను ముందుగానే ప్రకటించాలి. అదేం చేయలేదు. ఇప్పుడు లండన్ వెళ్ళిపోయారు, ఎక్కడ ఎక్కడ ఆగిపోతున్నాయి ప్రతిపక్షానికి సంబంధించి యాజిటేషన్స్ ఇంకా ఏమీ ఉండవు. ఒక పక్క ఈయన కూడా వీళ్ళు కూడా దావోస్ టూర్ వెళ్తున్నారు. ఓకే, అంతా ప్రశాంతమే, ఇప్పుడు ఏదో గందరగోళాలు గొడవలు జరగాలని కాదు. కాకపోతే పార్టీ యాక్టివిటీ అనేది ఎప్పటికప్పుడు సైలెంట్గా ఉంటే ఇక పార్టీ కార్యకర్తలు కూడా చెప్పబడిపోతారు, సైలెంట్గా ఉండిపోతారు. ఇక ప్రజా సమస్యల మీద పట్టించుకునే నాదుడు ఉండదు. ప్రజా సమస్యల మీద ప్రశ్నించేందుకు ప్రతిపక్షం ఉంది అని అనుకోవడమే తప్ప ప్రతిపక్షం కూడా ఒక ప్రేక్షక పాత్ర పోషిస్తే ఇక ప్రతిపక్షం ఎందుకు అనే ప్రశ్న అయితే ప్రజల్లో రేజ్ అవుతుంది. భవిష్యత్తులో దాన్ని సమాధానం చెప్పాలి.